నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంచి టేస్టీ స్పైసీ రెసిపీని చూపించబోతున్నానండి. పూరి కర్రీ వేడి వేడి పూరీలోకి సూపర్ టేస్టీగా నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఆలూని ఉడికించుకుందాం. ఉడికించుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో రెండు ఆలూని వేసుకోండి. వేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక ఆలుగడ్డలో రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి ఉడికించుకోండి. బంగాళదుంప పూర్తిగా ఉడికేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోండి. ఇది ఉడుకుతూ ఉండగా మనము ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు అలాగే నేను పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేశాను. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి శనగపిండి అండి. శనగపిండితో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా రెండు స్పూన్లు తీసుకొని పలుకులు ఏం లేకుండా, ఉండలేం లేకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఇలా కలిపి పెట్టడం వల్ల మనం కర్రీలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండి నానితే ఇలా ఉండలేం లేకుండా బాగా కలిపేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అందులో కావాల్సినవి చూడండి. ఆవాలు, అలాగే ధనియా పౌడర్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు. ఇవి కొద్ది కొద్దిగానే తీసుకున్నానండి. నేను ఒక ఫైవ్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎక్కువ తక్కువ అన్నది చూసి చేసుకోండి. ఈలోపు ఆలు ఉడికిపోయింది. ఇలా ఆలు ఉడికిన తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్ వేసుకొని పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని పాన్ బాగా వేడయ్యాక ఆయిల్ వేయండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేయండి. తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేయండి. వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పూరీ కర్రీ. ఇలా ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలు కొద్దిగా పసుపు వేసుకొని పసుపు బాగా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఉండలేం లేకుండా శనగపిండి ఒక బౌల్లో కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకోండి. వేసుకొని ఉండలు కట్టకుండా ఫాస్ట్గా కలపాలి, ఏమాత్రం స్లో చేయొద్దు. ఇలా వేసిన వెంటనే కలిపి వాటర్ వేసుకోండి.
ఇలా వాటర్ వేసుకొని పూర్తిగా కలిపేయండి. ఇక్కడ నేను రెండు పెద్ద గ్లాసుల వరకు వాటర్ వేశాను. రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పుకి నేను రెండు గ్లాసుల వాటర్ వేశాను. ఇలా కొద్దిగా చిక్కగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నాకు ఇక్కడ ఫైవ్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా పూరీ కర్రీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పూరీ పిండిని తడిపి పెట్టి పెట్టాను. ఇలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని పూరీ ప్లేస్లో ఒత్తి నేను చేస్తానండి. ఈ వీడియో కూడా నేను లాంగ్ వీడియో పెడతాను. ఇలా పూరీ చేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.